Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా మోపిదేవి మండలం శివరామపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మల్లంపాటి ప్రేమానంద మోహన్ గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
వీరు వరి మాగాణుల్లో మినుము సాగు చేస్తున్నారు. మినుములో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
మా గ్రామంలో వరి మాగాణంలో దమ్ము చేసి మినుము వేస్తామండి. 752 విత్తనాన్ని ఎన్నుకుని కేవీకే నుంచి ఫౌండేషన్ సీడ్ తీసుకొచ్చి సాగు చేసి వాళ్ళకి విత్తనం సప్లై చేస్తామండి. విత్తనం వేసినప్పుడు దమ్ము చేసిన వెంటనే నీరు బయటికి తీసి సరైన సమయంలో 16 నుంచి 20 కేజీలు విత్తనం చల్లుతాం. విత్తనం మొలకెత్తక ముందే స్టాంపు ఎక్స్ట్రా ఇసుకలో కలిపి చల్లుతాం. తర్వాత ఈ దమ్ము చేసి మినుము వేయటం వలన ఒకసారి నీరు అవసరం అవుతుందండి. 20 నుంచి 25 రోజుల్లో ఒక తడిచి తర్వాత కలుపు మందు స్ప్రే చేస్తాం. అది చేయటం వలన మొక్క తేటగా వస్తుంది, ఏరు కూడా లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అవసరం మేరకు అంటే 10 నుంచి 15 రోజులు వ్యవధిలో 4-5 సార్లు పిచికారీ చేయాల్సి ఉంటుంది. విత్తనం వేసిన వెంటనే 10 నుంచి 15 రోజుల వ్యవధిలో ఈ జిగురట్లు, పసుపు రంగు, నీలి రంగు అట్లు పెట్టడం జరుగుతుంది. దానివల్ల స్ప్రేయింగ్ కలిసి వస్తుంది. తర్వాత 25 నుంచి 25 రోజుల వ్యవధిలో ఒక తడిచి కలుపు మందు స్ప్రే చేయడం జరుగుతుందండి. దానివల్ల మిగతా కలుపులు ఏమైనా ఉంటే నిర్మూలన జరుగుతుంది. తర్వాత ఈ దమ్ము చేసి విత్తనం వేయటం వలన విత్తనం ఆరోగ్యంగాను దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. దమ్ము చేయడం వల్ల కలుపు తక్కువగా ఉంటుందండి. తద్వారా పైరు బాగా పెరుగుతుంది, మంచి దిగుబడులు ఇస్తుంది. అంతకుముందు దమ్ములో గడ్డి కలిగి ఉండటం వలన భూసారం పెరిగి అదనంగా 2 క్వింటాలు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందండి. దాదాపు 80 నుంచి 85 రోజులు వయసు కాకుండా 100 నుంచి 105 రోజులు కాలపరిమితి పెరుగుతుందండి. కేవీకే నుంచి విత్తనం కొనుగోలు చేసి ఫౌండేషన్ సీడ్ తీసుకుంటామండి. వాళ్ళకి బైబ్యాక్ పద్ధతిలో మళ్ళీ విత్తనం ఉత్పత్తి చేసి రిటర్న్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కేవీకే వాళ్ళ పర్యవేక్షణలో 3-4 సార్లు సలహాలు సూచనలు తీసుకుని ఈ విత్తనం పండించి వాళ్ళకి ఇవ్వటం వలన మాకు ఒక 20% ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. దానివలన మామూలు దానికి దీనికి అదనపు ఆదాయం వస్తుందండి. ఈ పద్ధతిలో సాగు చేయటం వల్ల మినుము మీద మాకు 30 నుంచి 32 వేలు ఖర్చు అవుతుందండి. దిగుబడి వచ్చేపాటికి 8 క్వింటాలు యావరేజ్ వస్తుందండి మాకు.
వరి మాగాణుల్లో దమ్ము చేసి మినుము సాగు వలన అధిక దిగుబడి సాధించవచ్చని, అదేవిధంగా విత్తనోత్పత్తి చేస్తూ అధిక ఆదాయం పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.